కౌడ నిధుల విడుదలకై ఎమ్మెల్యే నానాజీకి వినతి. బిల్డింగ్ ప్లాన్లు, అపార్ట్మెంట్లు, లేఅవుట్లు అనుమతుల్లో లబ్ధిదారులు కాకినాడ డెవలప్మెంట్ అథారిటీ చెల్లించిన నిధుల్లో సంబంధిత గ్రామ పంచాయతీకి రావాల్సిన వాటా నిధుల విడుదలకై కాకినాడ గ్రామీణ శాసనసభ్యులు పంతం నానాజీ కృషి చేయాలని మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ తెలిపారు.
రమణయ్యపేటలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఆర్థికంగా నిస్సహాయ స్థితిలో ఉన్న పంచాయతీరాజ్ సంస్థలను బలోపేతం చేయడానికి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అహర్నిశలు కృషి చేయడం అభినందనీయమని అన్నారు. ఆ దిశగా ఇతర ప్రభుత్వ శాఖలు కూడా కృషి చేస్తే పంచాయతీలలో కనీస వసతులు కల్పించడానికి అవకాశం ఉంటుందన్నారు. గతంలో పట్టణ ప్రణాళిక అభివృద్ధి సంస్థ బిల్డింగ్ ప్లాన్లు, లేఅవుట్లు, అపార్టుమెంట్లను మంజూరు చేసే సమయంలో పంచాయతీలకు అన్ని రకాల రుసుములు చెల్లించేవారని అన్నారు. ఆ నిధులతో పంచాయతీలలో రోడ్లు, డ్రైన్లు వంటి కనీస వసతులు చేకూరవని అన్నారు. తదనంతరం రాష్ట్ర ప్రభుత్వం పట్టణ అభివృద్ధి సంస్థలను ఏర్పాటు చేసి పంచాయతీలలో నిర్మితమయ్యే మూడు వందల యాభై ఎనిమిది చదరపు మీటర్లు పైబడి ఉన్న ఇంటి ప్లాన్లు, అపార్ట్మెంట్లు, లేఅవుట్లు మంజూరు చేసే అధికారాన్ని వాటికి కట్టబెట్టిందని అన్నారు. దీంతో లబ్ధిదారులు నేరుగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధిత రుసుములు చెల్లిస్తున్నారని అన్నారు. స్థానిక ప్రభుత్వాలైన పంచాయతీల ప్రమేయం లేకుండానే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు వాటిని మంజూరు చేస్తున్నాయని అన్నారు. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వసూలు చేసిన నిధులలో గ్రామ పంచాయతీకి ఇవ్వాల్సిన వాటా నిధులను విడుదల చేయడం లేదని అన్నారు. దీంతో పంచాయతీలలో పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు కూడా చెల్లించలేని స్థితి నెలకొందని అన్నారు. మరోవైపు పంచాయతీలలో హెబిటేషన్ పెరగడంతో ప్రజల కనీస అవసరాలు తీర్చలేని దుస్థితి నెలకొందని అన్నారు. పంచాయతీలలో ప్రగతి సాధించాలనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పట్టుదల, తపన గ్రామాల పునర్నిర్మాణానికి దోహదపడేలా పట్టణ అభివృద్ధి సంస్థ నుండి పంచాయతీలకు రావాల్సిన నిధులను కేటాయించడానికి ఎమ్మెల్యే నానాజీ ప్రత్యేక శ్రద్ధ చూపాలని అడబాల కోరారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి సుబ్బారావు, ప్రసాద్ నాయుడు, స్థానికులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు అడబాల రత్నప్రసాద్. కాకినాడ రూరల్ మండలంలో రమణపేట గ్రామ పంచాయతీకి గతంలో నేను సర్పంచ్ చేయడం కింద జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కోసం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు వచ్చిన తర్వాతే గ్రామ పంచాయతీలన్నీ కూడా ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితి ఏర్పడింది. గతంలో గ్రామంలో ఏదైనా ఒక లేఅవుట్ కానీ, లేకపోతే మన అపార్ట్మెంట్ల నిర్మాణం కానీ, లేకపోతే పెద్ద పెద్ద భవనాలు ఏ భవనం నిర్మాణం అయినా సరే గ్రామ పంచాయతీ ద్వారా టౌన్ ప్లానింగ్ అథారిటీ వారు ఆమోదించడం జరిగేది. మొత్తం ఫీజులన్నీ కూడా గ్రామ పంచాయతీ చెల్లి చెల్లించేవారు. ఆ ఆమోదం మట్టికి టౌన్ ప్లానింగ్ ఇస్తూ ఉండేవారు. ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు వచ్చిన తర్వాత మొత్తం ప్లాన్లన్నీ కూడా ఆమోదం ఒక్క అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేస్తుంది. మూడు వందల యాభై ఎనిమిది చదరపు మీటర్ల లోపు ప్లాన్లన్నీ కూడా లబ్ధిదారుడు అంటే ఎవరైతే భవన నిర్మాత ఉన్నారో ఆయన సగం అంటే పర్సనల్ రేషియో ప్రకారం గ్రామ పంచాయతీకి అటు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చెల్లించడం జరుగుతుంది. మూడు వందల యాభై ఎనిమిది చదరపు మీటర్ దాటిన తర్వాత మొత్తం డబ్బంతా కూడా భవన నిర్మాత కౌడా చెల్లిస్తున్నాడు. దీనివలన పంచాయతీలన్నీ కూడా ఆర్థికంగా నిర్వీర్యం అయిపోతున్నాయి. ఇవాళ గ్రామ పంచాయతీలతో తీసుకుంటే పారిశుద్ధ్య కార్మికులకు కూడా జీతాలు చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది. మరి పవన్ కళ్యాణ్ అంటే పంచాయతీ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ గ్రామ పంచాయతీ నిధులు ఆ గ్రామ పంచాయతీకి నేను వెచ్చిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు మన పంచాయతీకి రావాల్సిన రేషియో ప్రకారం ఆ నిధులు ఇవ్వకుండా ఇవ్వకుండా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. దీని మీద పవన్ కళ్యాణ్ ముఖ్యంగా మరి పంచాయతీ కమిషనర్ అయిన కృష్ణతేజ గారికి అందరు కూడా నేను రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా ఈ యొక్క కౌడ నిధులు మా గ్రామ పంచాయతీలో చెల్లించే వాటా రేషియో ప్రకారం చెల్లించాల్సి కూడా నేను రిజిస్టర్ పోస్ట్లో వారికి లేఖ రావడం జరిగింది. వారు కూడా జిల్లా కలెక్టర్ పంపి వారు సంప్రదిస్తారని కూడా చెప్పడం జరిగింది. ఈ విషయమై మన స్థానిక శాసనసభ్యులు అయిన మన పంతం నానాజీ గారిని కూడా కలిసి వారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. వారు కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో సంప్రదించి ఆ నిధులు వచ్చేటట్టు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి గ్రామ పంచాయతీలు ఏమైనా అభివృద్ధి చెందాలంటే నిధులు కావాలి. నిధులు కావాలంటే మనకు అన్ని గతంలో ఏ సోర్సెస్ ఉన్నా అన్ని ద్వారా వస్తేనే ఈ యొక్క పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి. ఇప్పటికే మన కాకినాడ రూరల్ మండలంలో ఉన్న ఆరు గ్రామ పంచాయతీలు, మేజర్ గ్రామ పంచాయతీలు, హ్యాబిటేషన్ ఎక్కువగా పెరుగున్న గ్రామ పంచాయతీలు, గ్రామ పంచాయతీలు పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు రాకపోవడంతో ఇప్పటికే చాలా చితికిపోయి ఆర్థికంగా చితికిపోయి సతమతం అవుతున్నాయి. ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్లో మరి మన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కూడా మన పంచాయతీకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ స్పందించి మరి వారితో మన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సంప్రదించి మా పంచాయతీకి ఏ పంచాయతీకి ఏ రేషియో పరంగా రావాలో ఆ నిధులన్నీ కూడా ఇప్పించడానికి కృషి చేయాలని సందర్భంగా కోరుతున్నాను.